నేను అడుగుతున్నా, నిన్న చెప్పాడు పాపం ఆయన అచ్చెన్నాయుడు గారు, ఆయనంట డ్రిప్ ఇరిగేషన్కి బకాయిలు పెట్టిపోయామంట. నేను నీకు ఛాలెంజ్ విసురుతున్నా, అచ్చెన్నాయుడికి ఛాలెంజ్ విసురుతున్నా. నువ్వు మీ ప్రభుత్వం గతంలో రెండు వేల పంతొమ్మిదిలో దిగిపోయేటప్పటికి డ్రిప్ ఇరిగేషన్ బకాయిలు లేవని చెప్పి చెప్పి చెప్పు. నేను శాశ్వతంగా రాజకీయాల నుంచి వదులుతా, నువ్వు నీ పదవికి రాజీనామా చేస్తావు చెప్పు. నువ్వు ఈరోజు ఏం చెప్పావు? మీరా మాట్లాడేది డ్రిప్ ఇరిగేషన్కి సంబంధించి బకాయిలు పెట్టిపోయినారు. మీకు తెలియకపోతే తెలుసుకో, నువ్వు పెట్టినటువంటి బకాయిలు డ్రిప్ ఇరిగేషన్ బకాయిలు కట్టాం, ఇన్పుట్ సబ్సిడీ బకాయిలు కట్టాం, క్రాప్ ఇన్సూరెన్స్ సంబంధించి మీరు బకాయిలు పెడితే బకాయిలు కట్టాం. లాస్ట్కి చనిపోయినటువంటి ఆత్మహత్యలకు సంబంధించినటువంటి డబ్బులు ఎగ్గొట్టి వెళ్ళిపోతే పాపం ఆ రైతులకు సంబంధించి ఐదు లక్షల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వాటికి సంబంధించినటువంటి ఆ డబ్బులు ఇచ్చాడు. మీరు నీతిమాలి మాట్లాడుతున్నారంటే, మీరు విచక్షణపై మాట్లాడుతున్నారంటే మేము ఇచ్చాం. మీరు ఎగ్గొట్టినటువంటి ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చాం, మీరు ఎగ్గొట్టినటువంటి క్రాప్ ఇన్సూరెన్స్ ఇచ్చాం, మీరు ఎగ్గొట్టినటువంటి డ్రిప్ ఇరిగేషన్ తాలూకు ఏదైతే ఉందో వాటికి సంబంధించి ఇచ్చాం, మీరు ఎగ్గొట్టిపోయినటువంటి రైతుల ఉచిత విద్యుత్ బకాయిలు మేము కట్టాం. ఎక్కడ మీరు ఈరోజు మాట్లాడుతున్నారు ఆయన డ్రిప్ ఇరిగేషన్కి బకాయిలు పెట్టిపోయారు, నువ్వు బకాయిలు పెట్టలేదు అని చెప్పి చెప్పి రుజువు చేయి. రెండు వేల పంతొమ్మిదిలో మేము దిగిపోయేటప్పటికి డ్రిప్ ఇరిగేషన్ నువ్వు మాట్లాడావు కాబట్టి చెప్తున్నా, అన్ని బకాయిలు పెట్టారు మీరు. డ్రిప్ ఇరిగేషన్కి ఈరోజు మాట్లాడుతున్నాను, ఒక మంత్రిగా ఉండి మాట్లాడుతున్నాను, ఆ రోజు దిగిపోయినప్పుడు మీరు ఉన్నారా లేదా చెప్పండి. డ్రిప్ ఇరిగేషన్కి మేము బకాయిలు పెట్టలేదు, మీరు బకాయిలు పెట్టిపోయారని మాట్లాడితే కనీసం మాట్లాడే ముందు వ్యవహారం తెలుసుకున్న విషయాలు తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది. ఏదో మాట్లాడేస్తే నాకున్నటువంటి అనుకూల మీడియా రాసేస్తుంది, మా వాళ్ళు ట్రోల్ చేస్తారు, జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా నేను ఏదో పంపించాలనేటువంటి ఆలోచన చేస్తున్నాను అనేటువంటి సరైనటువంటి పద్ధతి కాదు. అందుకనే ఈరోజు రైతులు అంటున్నారు, ఎవరన్నా ఒకటేరా తెలుగుదేశం పార్టీకి రైతు వేసినటువంటి వాడు అంటున్నాడు ఏదైనా ఊళ్ళలోకి పోతే, అయ్యా మా చెప్పుతో మేము కొట్టుకోవాలి తెలుగుదేశం పార్టీకి అని చెప్పి. కారణం ఏంటంటే వాళ్ళలో ఉన్నటువంటి రియలైజేషన్. మీరు పెట్టుబడి సాయం మీద చివరికి రెండు వందల డెబ్బై రూపాయలు అమ్మేటువంటి యూరియా మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల రూపాయలు కొనుక్కున్నారు, బ్లాక్లో కొనుక్కున్నారు. మీ వాళ్ళు బ్లాక్లో అమ్మినారు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N three T V.